స్టోరీ చెప్పచ్చు.
నీ ఇష్టం, ఏది కావాలంటే అది. మా చెవులన్నీ మీకే. ఈ వాహనం.
అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఇద్దరు స్నేహితులు. ఒక స్నేహితుడు ఆవు, ఒక స్నేహితుడేమో చీమ. అయితే వాళ్ళిద్దరు ఎప్పుడూ కలుస్తూ అడవికి వెళ్ళేవారు. అడవిలో ఒక ఇది చివర ఒక చెరువు ఉండేది. ఆ చివర కాడ ఆవు గడ్డి తింటూ ఉంటే ఇది ఇద్దరు ఆడుకుంటూ ఉండేవాళ్ళు ఆడ. అయితే ఎప్పుడు అక్కడ చెరువులో ఏనుగులు ఉండేవి. ఆ ఏనుగులు ఆవును తరిమేసేవాళ్ళు. నీకెంత ధైర్యం, మా ముందే వచ్చి గడ్డి తింటావా అని అది ఆవును తరిమేసేది. కానీ ఒకరోజు ఆవు భయపడి చీమకు చెప్పింది, చీమ చీమ, నన్ను రోజు ఆవు ఏనుగులు తరిమేస్తున్నాయి, నాతో పాటు సహాయంగా వస్తావా అంది. అయితే నేను వస్తాను పద, నువ్వేం చేయగలవు అని ఆవు అడిగింది. అడిగితే నేను చిన్న చీమనైనా చాలా బలమైన దాన్ని అని చెప్పి దాన్ని తీసుకెళ్ళింది. దాని తర్వాత అక్కడికి వెళ్ళగానే ఆవు గడ్డి తింటూ ఉంటే ఏనుగు వచ్చి నీకెంత ధైర్యం, నా ముందే తింటావా అని కొడతానికి వస్తుంటే, నువ్వు వాడిని వదిలే, రోజు ఎందుకు ఇసుకిస్తున్నావు అని ఇదంట. ప్రశాంతంగా తిన్నీవా అని చీమ అనిద్దంట. అయితే ఇంకా నీకెంత ధైర్యం, వెళ్ళకుండా వెళ్ళిపో, ఇలా కాలుతో తొక్కాననుకో నువ్వు భస్మం అయిపోతావు అని ఏనుగు బెదిరించింది. అయితే ఇంకా అవునా, నన్నే భస్మం అయితే నా స్నేహితుడి జోలికి వచ్చాను అనుకో నేను మీ జోలికి వస్తానని చెప్పి, అబ్బో ఏం చేస్తావు ఏం చేస్తావు చేస్తావేంది చూడు, నువ్వు నన్ను ఏదైనా చేస్తావు నేను చూస్తానని చెప్పిద్దంట. అయితే ఇంకా చీమ ఏనుగు ముక్కులో వెళ్ళిద్దంట, వెళ్ళి కరిసిద్దంట,
పర్లేదు చెప్పు.
చెప్పు, పర్లేదు, కంటిన్యూ చేసే.
చెప్పు, పర్లేదు.
వెళ్ళి కరిసిద్దంట. అయితే
చెప్పు చెప్పు, అది పట్టుకుంటే చెప్పు. ఇది దీనికి మైక్ ఉంటుంది వేరే.
ఇంకా కరిసిద్దంట. అంటే చీమ వెళ్ళి ఇంకా ఏనుగుని కరిసిద్దంట. వద్దు నన్ను వద్దు వదిలే నన్ను వదిలే, నేను ఇంకోసారి నా స్నేహితుడి జోడికి వస్తావా అని అనిద్దంట. వద్దు నన్ను వదిలే నన్ను వదిలే, నేను ఇంకోసారి నీ స్నేహితుడి జోలికి రాను ఇంక అనిద్దంట. తర్వాత రోజు రెండో రోజు వెళ్తే ఇంకా ఏమనదంట ఏనుగు. తర్వాత నుండి వాళ్ళ తప్పులు వాళ్ళు తీసుకుందంట.
Very good.
చక్రవర్తి కీర్తిని పొందాడు. చెడ్డవారిని ఎవరు నమ్మకూడదు. ఉపకారం చేసేవారిని అందరూ గుర్తుంచుకోవాలి.
తెలుసులే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Purnima. Happy birthday to you. Many greetings to you. Many greetings to
ఓ, కొద్ది కొద్ది కట్ చేయాలి, అట్లా కదా, కొంచెం అంతే.
చాలు. మీరు ఉండండి మేడం, అక్కడ నుంచండి అక్కడ.
వీలే అమ్మాయి బాగా ఎక్స్పీరియన్స్.
మొక్క తీసి మేడం గారికి పెట్టు. చిన్న మొక్క తీసి మేడం గారికి పెట్టు. మీరు పెట్టండి, మీరు పెట్టండి మేడం. ఫస్ట్ మీరు పెట్టండి.
లేదు సార్, మేడం.
పర్లేదు.
రండి.
మీరు రండి. నానా సార్ పెట్టు.
ఆహా, మన బర్త్డే అమ్మాయిది అయితే.
ఓకే.
Very good.
Okay.
కిరీటం ఏదమ్మా మరి? పర్లేదు పర్లేదు.
నుంచో ఒకసారి నుంచో.
నా పుట్టినరోజు గ్రాండ్గా మన వాళ్ళు చేస్తారు.
చేశారు.